ఇక్కడ వచ్చింది చూడండి.
హలో, కొత్తగా వచ్చిన వారు ఓపీలు మన స్టేజ్ వద్ద రాస్తారండి. స్టేజ్ వద్ద ఓపీలు రాస్తారు, ఓపీలు రాయించుకోండి.
की आजो पाछा डोकरीन।
మెడిసిన్స్ దగ్గర క్యూ పద్ధతి పాటించండి. దయచేసి పోలీస్ శాఖ వారికి ప్రతి ఒక్కరు సహకరించాలి. మెడిసిన్స్ దగ్గర ప్రతి ఒక్కరు క్యూలో వెళ్ళండి.
तीन आदमी आए तो सब भळन एक मुंडो। मुनांग एक आदमी बजाच है। गोपाल दास। वो न जातो तम देणो, आदमी 50 रुपया। 1000 50, 1000 50, 100-100 रुपया।
కొత్తగా వచ్చిన వారు ఓపీ మన స్టేజ్ వద్ద రాస్తారు. స్టేజ్ దగ్గర ఓపీ రాయించుకోండి. మంచినీళ్ళు వృధా చేయకండి దయచేసి. మంచినీళ్ళు మెడిసిన్స్ దగ్గర క్యూ పద్ధతి పాటించండి. క్యూలో వెళ్ళండి ప్రతి ఒక్కరూ మెడిసిన్స్ దగ్గర. దాదా, ఇటు చూపిస్తా. జాగ్రత్త. మన ర్యాంప్ మీద ఎవరు నడవద్దండి దయచేసి. జాగ్రత్త. మెట్ల మీద నుంచి దిగండి, మెట్ల మీద నుంచి ఎక్కండి.
సోమవారం రోజు
तम कान देख रे कोनी, उन्हें लातो कोनी, कान देख रे कोनी।
కంపల్సరీ రా, మన ఇక్కడ బస్సు ఉంటుంది అందుబాటులో. ఏ ఊరు మీది? మల్లెపల్లి. మల్లెపల్లి. ఏ దండ అవుతుంది కానీ ఖచ్చితంగా రా మళ్ళా.
हाँ, कतो काय रेणु?
మంచిగా కాడ్రే, కోకిరాలు కాడ్రే, కాడ్రే.
డాక్టర్స్ సోమవారం రోజు నార్కట్పల్లికి ఎవరినైతే రమ్మన్నారో వారు ఒక bedsheet, water bottle, plate, ఒక జత బట్టలు, ఆధార్ కార్డు తీసుకొని 11 గంటలకు మన ఈ స్కూల్ వద్దకు రావాలి. ప్రతి ఒక్కరూ కళ్ళకు సంబంధించింది కానీ, ఎక్స్రేలకు సంబంధించింది కానీ, స్కానింగ్లకు సంబంధించింది కానీ, వేరే ఇతర ఇతర ఏవైతే నార్కట్పల్లి రమ్మని డాక్టర్స్ చెప్పారో వాళ్ళు ప్రతి ఒక్కరూ 11 గంటల వరకల్లా మన ఈ స్కూల్ వద్దకు రావాలి. ఎంత దూరం ఉన్నా ఇక్కడికి రావాలి. మందులు ఇచ్చే కాడ ప్రతి ఒక్కరూ క్యూ పద్ధతిలో వెళ్ళండి. డాక్టర్స్లకు కానీ పోలీస్ శాఖ వారు కానీ సహకరించండి. దయచేసి వెళ్ళాక సత్యమ్మది ఫోన్ పోయిందని చెప్పేసి మైక్లో ప్రతిసారి చెప్తూనే ఉన్నాం. ఎవరు ఫోన్ లిఫ్ట్ చేస్తారు, ఫోన్ ఎత్తుతారు, మాట్లాడుతారు, కానీ ఫోన్ ఇవ్వడం లేదు. అట్టి ఫోన్ మన పోలీస్ శాఖ వారి చేతులకు ఇవ్వవలసిందిగా మరొకసారి చెప్తున్నాం.
డిగ్రీ అయ్యా?
मर्री कोनी।
पेनली थम जातो शंकरे। शंकरे पेनली थम जातो।
लड़ा कर।
पेनली के।
हमारो
पण
కొత్తగా వచ్చిన వారు ఓపీలు మన స్టేజ్ రాస్తారు. ప్రతి ఒక్కరు ఓపీలు రాపించుకొని మన డాక్టర్స్ కలవాల్సిందిగా కోరుతున్నాం.